Audio Jungle.
నమస్కారం, ఏజీఎస్ న్యూస్ కి స్వాగతం. తొలి రోజు శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అలంకృత అమ్మవారిని దర్శించుకునేందుకు క్యూ లైన్లలో భక్తులు వడివడిగా అడుగులేస్తున్నారు. సనాతన ధర్మ సాంప్రదాయంలో శక్తి ఆరాధనకు ప్రత్యేక స్థానం ఉంది.
ఆ శక్తి రూపాల్లో అత్యంత పవిత్రం శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారు. శ్రీ విద్య ఉపాసనలో బాలరూపిణి తల్లి స్వరూపంగా, విశ్వాన్ని కాపాడే కరుణామయ శక్తిగా ఆరాధించబడుతున్నారు. బాల త్రిపుర సుందరి దేవి చిన్న వయసులోనూ సర్వజ్ఞత, సర్వశక్తులను కలిగి ఉన్న దివ్య రూపిణి. ఆ అమ్మవారి రూపం బాలిక వలె సుందరంగా ఉండడమే కాక ఆ రూపంలో అంతులేని దైవ గాంభీర్యం నిక్షిప్తమై ఉంటుంది. త్రిపుర సుందరి అనే పదమే మూడు లోకాలను తన సౌందర్యం, శక్తి, కరుణతో ఆకర్షించే తల్లిని సూచిస్తుంది. భక్తుల జీవితంలో సౌఖ్యం, ఐశ్వర్యం, జ్ఞానం ప్రసాదించడమే ఈ అమ్మవారి అవతారం యొక్క లక్ష్యం. ప్రత్యేకంగా బాల రూపంలో దర్శనమివ్వడం ద్వారా నిర్దోషత్వం, పావిత్ర్యం, సులభ సాంద్రతను మానవాళికి బోధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. బాల త్రిపుర సుందరి దేవిని ఆరాధించడం ద్వారా విద్య, బుద్ధి, వాక్చాతుర్యం లభిస్తాయని, జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయని, కుటుంబంలో సౌఖ్యం, శాంతి నెలకొంటుందని, ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవారికి సత్వర సాఫల్యం వస్తుందని భక్తుల విశ్వాసం. ఆధ్యాత్మిక సందేశం: బాల త్రిపుర సుందరి రూపం మనకు ఒక శాశ్వత సందేశం ఇస్తుంది. శక్తి వయసుతో కాక ఆత్మస్వరూపంతో నిరూపించబడుతుంది. చిన్నారి రూపంలోనూ మహాశక్తి దాగి ఉంటుందని తల్లి చూపిస్తుంది. ఇది మానవునికి వినయం, పావిత్ర్యం, శక్తి ఈ మూడు ఒకేసారి ఎలా కలిసి ఉండగలవో బోధిస్తుంది. భక్తుల హృదయాలను ఆకర్షిస్తూ కరుణ స్వరూపిణిగా కాపాడే బాల త్రిపుర సుందరి దేవి ఆరాధన నేటికి విశేషంగా కొనసాగుతుంది. ఆమె అవతారం భక్తులకు ఆధ్యాత్మిక శక్తిని అందించడమే కాక నిత్య జీవితంలో సౌభాగ్యానికి మార్గదర్శకంగా నిలుస్తుంది.